సాక్షులపై ఒత్తిడి తెచ్చారు, వాగ్మూలం మార్చుకోవాలని వేధించారు, సాక్ష్యాలను ధ్వంసం చేసిరు. మద్యం కేసులో కవితది ముఖ్య పాత్ర. బెయిల్ ఇస్తే దర్యాప్తుకు ఆటంకం. ప్రత్యేక కోర్టులో ఈడీ వాదనలు. కొడుక్కి ఎగ్జామ్స్ బెయిల్ ఇవ్వండి, ఈ సమయంలో తన వెంట ఉండాల్సిన అవసరం ఉంది అని కవిత తన బాధ ఎల్లబుచ్చుకుంటా ఉంది. మధ్యంతరం బెయిల్ కోసం కవిత చాలా విజ్ఞప్తి చేస్తూ ఉంది. తీర్పు రిజర్వు 8వ తేదీన వెల్లడి అని చెప్పేసి వార్త కథనం. సో ఏమంటా ఉన్నారు ఈడీ ఆఫీసర్లు అంటే, కవిత ఒకవేళ బెయిల్ మీద బయటికి పోయింది అనుకో, ఆధారాలన్నీ కూడా తారుమారు చేస్తుంది, కింద మీద చేస్తుంది, అటు ఇటు చేస్తుంది అని అంటున్నారు. సో ఒక్క నిమిషం నేను మాట్లాడతా. ఎట్లాగో జైల్లో ఉన్నది, జైల్లో ఉందంటే నిస్సహాయ స్థితి, నిస్సహాయ స్థితి, స్వేచ్ఛ ఉండదు, స్వేచ్ఛ ఉండదు. ఏం చేయాలన్నా చేయలేము, ఏం చేయాలన్నా అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ల పరిధిలోనే చేయాల్సి ఉంటుంది. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఫోను మాట్లాడడానికి ఉండదు, మనకి ఇష్టం వచ్చిన ఫుడ్ తిననీకి ఉండదు. సరే, ఈమెకు ఇంటి నుంచి తెచ్చిస్తారు, అది వేరే విషయం. కాకపోతే వాళ్ళు తెచ్చిందే తీసుకొని తినాలి కదా. నాకు మటన్ తీసుకురా, చికెన్ తీసుకురా అని చెప్తే చెప్తుందేమో మరి. సో మా సర్వసాధారణంగా జైల్లో ఉండేటువంటి అంశాలు ఏ విధంగా ఉంటాయంటే, స్వేచ్ఛ అనేది పూర్తిగా కాలరాయబడుతుంది. జనజీవన స్రవంతిలో బతికిన దానికి జైల్లో బతికిన దానికి తేడా ఏంది అంటే స్వేచ్ఛ ఉండదు. అక్కడ వాళ్ళు పెట్టినటువంటి నియమాలు నిబంధనలను ఫాలో అవుతూ అక్కడ ఉన్నటువంటి ఫుడ్ తినడము, అక్కడ ఏ టైంకు నిద్ర లేపితే ఆ టైంకు నిద్ర లేవడం, ఏ టైంకు పడుకోవాలంటే ఆ టైంకు పడుకోవడము, ఇటువంటివి ఉంటాయి తప్ప స్వేచ్ఛగా నేను ఇది చేయగలుగుతానన్నది ఉండదు. అదే మానసికంగా ఏమనిపిస్తుంది, ఇంత ఈ బాధ కంటే కూడా ఇంత బాధ పే చేస్తూ ఉన్నాం కదా, అనవసరంగా తప్పు చేసినాము అనిపించే విధంగా జైలు పరిస్థితులు తీసుకొస్తాయి. తీసుకొచ్చిన తర్వాత మార్పు వచ్చినప్పుడు, కొంతమంది మార్పు వచ్చినప్పుడు గాంధీ జయంతికో లేకపోతే ఆగస్టు 15కో అప్పుడో ఇప్పుడో బయటకు పంపిస్తూ ఉంటారు. అట్లా మార్పు వచ్చిన వాళ్ళు. ఇక కొంతమంది కరుడు కట్టిన నేరస్తులు ఉంటారు, విచక్షణ ఉండదు, ఇంగితం ఉండదు, ఇక వాళ్ళు అందులోనే మగ్గుతూ ఉంటారు. అదొక కథ. సో అసలు ఈ అంశం ఏంది అని అంటే, ఇక ఆమెకి ఇబ్బంది అవుతా ఉన్నట్టుంది. ఇబ్బంది అయ్యి మొత్తానికి ఏమంటుంది, కొడుకు ఎగ్జామ్స్ ఉన్నాయి బెయిల్ ఇవ్వండి అని అంటుంది. సరే ఏమంటారు ఈ ఈడోళ్ళు అంటే, ఈడీ ఆఫీసర్లు ఆమె బయటికి పోతే తారుమారు చేస్తుంది, కింద మీద చేస్తుంది అని అంటారు. మొత్తానికి ఆమె జైలు ఉన్నది, ఏం చేయలేని పరిస్థితి, ఏం చేసినా కూడా బయట ఉన్న వాళ్ళే చేయాలి. ఇప్పుడు బెయిల్ తేవాలన్నా బయట ఉన్న కేటీఆరో లేకపోతే హరీష్ రావో లేకపోతే తన భర్త అనిలో లేకపోతే కేసీఆర్ ఎన్నుకుండో ఏదో ఒకటి మొత్తానికి బెయిల్ తెచ్చుకోవాలి. లాయర్లు మాట్లాడుకున్నారు, పైసలు ఇస్తారు వాళ్ళకు, బెయిల్ వేసుకుంటారు, వాదోపవాదాలు వింటారు, జడ్జికు సమ్మతి అనిపిస్తే బెయిల్ ఇస్తాడు. ఇది కథ. కవిత అయితే ఇప్పుడు బెయిల్ వేసుకోనికి లేదు. సో ములాఖాత్కు కవిత దగ్గరికి కేటీఆర్ పోతా ఉన్నాడు, హరీష్ రావు పోతా ఉన్నారు, కలుస్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు, వాళ్ళ అమ్మ కలుస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు, అయిపోయింది. అప్పుడు కవిత బయట ఆధారాలు ఉంటే కేటీఆర్కు హరీష్ రావుకు ఒకవేళ ఆమె తప్పు చేసి ఉంటే, అవో అన్న గది గడ్డున్నది గది తీసేయాలి అని అంటే కేటీఆర్ తీసేయడా? కవితే వచ్చే ఆధారాలు తారుమారు చేయాలన్నా?
Harish Rao చేయడా? కేసీఆర్ చేయడా? అలా అడ్వకేట్ చెప్తే అడ్వకేట్ చేయడా? ఒకవేళ తప్పు చేసి ఉంటే ఆధారాలు ఉంటే లేదు. కవితను కొన్ని రోజులు జైల్లో ఉంచాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నది కేంద్రం. ఎందుకు అంటే కేసీఆర్ మా దగ్గర రావాలి, కేసీఆర్ ఎట్లా జాతీయ పార్టీ చేస్తాడు, జాతీయ రాజకీయాలు ఎట్లా చేస్తాడు కేసీఆర్, కేసీఆర్ను ఖతం చేయాలి, బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయాలన్నది బీజేపీ ఎజెండా. సో అందుకోసమే కవిత అరెస్ట్ ఎన్నికల ముంగల. ఇప్పుడు ఎన్నికల ముంగల అంటే పార్టీకి ఎఫెక్ట్ పడుతుంది. పార్టీకి ఎఫెక్ట్ పడితే ఏమవుతుంది? ఉనికిపోతుంది. ఉనికిపోయే క్రమంలో ఏం చేయాలంటే ఇట్లా కాదు కవితను తీసుకొచ్చుకోవాలి బయటికి అని అంటే పోయి సర్రు మన మోడీ దగ్గర పోతే మోడీ గారు ఏమంటారు, ఇట్లా ఇట్లా సంగతి నేను ఏదైనా చేయమంటే చేస్తా, లేకపోతే మా పార్టీలు గెలిపించుకొని మీ పార్టీలకు పంపిస్తా, లేకపోతే మన ఇద్దరం ములాఖాతులో ఉండి మనము ఓ పార్టీ ఇద్దరం కలిసి పోటీ చేద్దాము అని చెప్పేసి నిర్ణయాలు తీసుకుంటారేమో అని అనుకున్నారు. కానీ మరి కేసీఆర్ తీసుకోకపోయా. కవిత జైల్లో ఉంటేనన్నా ఉండని కానీ ఇటువంటి నిర్ణయం తీసుకోను అని చెప్పేసి బెయిల్ కొట్లాడుతురే తప్పించి మరి వాళ్ళు ములాఖాత్ అవుతలేరు. సో దీని ద్వారా మొత్తానికి కవితనైతే జైల్లో ఉన్నది. ఇప్పుడు కవితకు బెయిల్ రాకుండా ఈడీ ఆఫీసర్లు అడ్డుకుంటా ఉన్నారు. కవిత బయటికి పోతే ఇబ్బంది అవుతుంది, ఆధారాలన్నీ ధ్వంసం చేసుకుంటుంది, మనకు కనబడదిగా ఆమె ఆధారాలన్నీ ఖరాబ్ చేస్తుంది అని చెప్పేసి ఈడీ ఆఫీసర్లు చెప్తా ఉన్నారు. ఆమెనేమో నా కొడుకు ఎగ్జామ్స్ ఉన్నాయి, నేను నా కొడుకు పక్కన ఉంటే కొంచెం బాగుంటుంది, నాకు ఇవ్వండి బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి కోర్టును విజ్ఞప్తి చేస్తూ ఉంది. సో ఇదంతా కూడా 8 తారీఖు నాడు వాయిదా వేసిర్రు. ఏం జరుగుతుందో చూడాలి. కేజ్రీవాల్ను సీఎం పదవి నుంచి తొలగించలేం, అది ఆయన వ్యక్తిగత నిర్ణయం. సీఎం అరెస్ట్తో పాలన స్తంభిస్తుందని చెప్పలేం, పీల్ కొట్టివేసినటువంటి ఢిల్లీ హైకోర్టు అని చెప్పేసి వార్తా కథనం చూస్తాము. అంటే ఆయనను తొలగించడానికి ఒక్కసారి రాజ్యాంగబద్ధంగా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన పదవిని మాకు తొలగించే అధికారం ఉండదు, అది ఆయన వ్యక్తిగత నిర్ణయము అని చెప్పేసి హైకోర్టు పీల్ని కొట్టేసిందట ఢిల్లీ హైకోర్టు. వరంగల్ ఆర్డీఓ ఆఫీసును జప్తు చేయాలి, పరిహారం కోసం హైకోర్టును ఆశ్రయించిన రైతుకు అనుకూలంగా ఉత్తర్వులు వచ్చిందట. ప్రతిదీ కార్యాలయానికి అంటించినటువంటి కోర్టు అధికారులు వరంగల్ ఆర్డీఓ ఆఫీసును జప్తు చేయండి, పరిహారం కోసం హైకోర్టును ఆశ్రయించినటువంటి రైతుకు అనుకూలంగా ఉత్తర్వులు, ఆర్డీఓ ఆఫీసు జప్తు. రైట్. కొలువు ఆశలు ఆవిరి, ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లో భారీగా తగ్గినటువంటి క్యాంపస్ ప్లేస్మెంట్లు గత ఏడాదితో పోలిస్తే ఈసారి నాలుగో వంతు కూడా లేవు. ఎన్ఐటి వరంగల్లో నిరుడు 95% ప్రాంగణ నియామకాలు, ఈ ఏడాది 40%. ఐఐటి హైదరాబాద్లో 50% లోపే. ఉస్మానియా జేఎన్టీయూలో ఇతర యూనివర్సిటీలోనూ ఇదే పరిస్థితి. ఎందుకు జరుగుతూ ఉన్నది? మరి అధికారం మారినందుక అప్పుడు IT minister ఆయన కేటీ రామారావు గారు ఉండే, మరి ఇప్పుడు IT minister ఎవరు ఉన్నారు?